Hi friends, welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకునే అప్డేట్ ఏంటంటే, సచివాలయం అధికారులతో ఇంటింటికి సర్వే. ప్రభుత్వ పథకాలు రావాలంటే ఈ జియో ట్యాగింగ్ కంపల్సరీ చేయాల్సిందే. వాటికి కావాల్సిన డాక్యుమెంట్ ఏంటి, ఈ పూర్తి వివరాలు, అసలు ఈ జియో ట్యాగింగ్ ఏంటి, ఈ కుటుంబ సర్వే ఏంటి, అసలు ఎందుకు చేస్తున్నారు, ఇది మనకు ఉపయోగ ఈ సర్వే వల్ల మన ప్రజలకు ఉపయోగం ఏంటి అనేది నేను పూర్తిగా నేను మీకు క్లుప్తంగా వివరిస్తాను ఫ్రెండ్స్. ఈ వివరాలను తెలుసుకునే ముందు మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేశారనుకోండి, ఈ విషయం ఈ మ్యాటర్ చాలామందికి చేరువవుతుంది కాబట్టి లైక్ చేయండి. నాకు అలాగే నాకు అండగా సపోర్ట్ ఉంటారని కోరుకుంటున్నాను. ఇంక మనం పూర్తిగా వివరాలకు వెళ్ళిపోదాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే లాస్ట్ వరకు ఎండ్ వరకు ఈ వీడియో వింటేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది కాబట్టి. ఇంకా మనం పూర్తిగా వివరాలకు వెళ్ళిపోదాం. ఈ ఇంటింటి సర్వే అసలు ఎందుకు చేస్తున్నారు, ఈ సచివాలయ అధికారులతోనే చేపిస్తున్నారు కాబట్టి ఈ ఇంటి సర్వే మన సచివాలయ అధికారులతో చేస్తున్నారు. ఈ జియో ట్యాగింగ్ తప్పనిసరి ప్రతి ఒక్కరూ ఈ సచివాలయ అధికారులతో స్టార్ట్ చేస్తున్నారు. ఆల్రెడీ కొన్ని జిల్లాల్లో స్టార్ట్ చేశారు. అంటే నెల్లూరు జిల్లాలో, తిరుపతి జిల్లా, కృష్ణా జిల్లాలో అలా ఆల్రెడీ స్టార్ట్ చేశారు. కొన్ని కొన్ని మండలాల్లో కూడా స్టార్ట్ అవుతుంది. ఈ జియో ట్యాగింగ్ ప్రతి కుటుంబ సర్వే ఎందుకు చేస్తారంటే ఎవరెవరి కుటుంబంలో ఎంతమంది ఉన్నారు అనేది సర్వే చేస్తున్నారు. అంటే కొంతమంది వయసు అయిపోయిన వాళ్ళు చనిపోయి ఉండొచ్చు, వాళ్ళ ప్లేస్లో కొంతమంది ఈ తప్పుడు సమాచారం ఇచ్చేసి ఈ పింఛన్లు తీసుకోవడం ఇలా జరుగుతుంది కాబట్టి, అలాగే ఇప్పుడు రాబోయే రోజుల్లో ఈ సంక్షేమ పథకాలకు కావాల్సినటువంటి ఈ పథకాలకు కూడా ఎవరెవరు ఉన్నారు, ఈ కుటుంబ ఈ కుటుంబంలో వాళ్ళకి రేషన్ కార్డులు ఉన్నాయా లేవా, ఈ పథకాలకి వీళ్ళు అర్హులా కాదా అనే ఇదితో కూడా ఈ సర్వే నిర్వహిస్తున్నట్టు నిర్వ నిర్వహిస్తున్నట్టు కొంతమంది చెప్తున్నారు. కానీ ఈ సర్వే కేవలం కుటుంబంలో ఎంతమంది ఉన్నారు అనే దానికి మాత్రమే. అదే కూడా కాకుండా ఈ మధ్య జరిగినటువంటి కొన్ని వెరిఫికేషన్లు, పింఛన్లు, మెయిన్ పింఛన్లు తొలగించే ఆలోచనలో ఎందుకు ఉన్నారంటే, ఈ పింఛను పెంచినందువల్ల ఎక్కువ మోత ఎక్కువ డబ్బులు అధికారులకి భారం అవుతుంది కాబట్టి ఎవరైతే కొంతమంది ఫ్రాడ్ చేసి అంటే తప్పుడు డాక్యుమెంట్లు పెట్టి ఎవరైతే పింఛన్లు తీసుకుంటున్నారో వాళ్ళని తొలగించే దిశలో ఈ సర్వే ఉపయోగపడుతుంది అనేసి అయితే ప్రభుత్వం ఆలోచిస్తుంది. అంతేకాకుండా కొత్తగా రేషన్ కార్డులు కావాలనే వాళ్ళకి కూడా ఈ హౌస్, ఇంతకుముందు ప్రభుత్వం హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసేది, ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్నే ఇప్పుడు జియో ట్యాగింగ్ పేరు మార్చి చేస్తున్నారనమాట. ప్రతి ఒక్కరూ ఈ ఈ జియో ట్యాగింగ్ అనేది ఇంట్లో ఒక్కరైనా ఉండి కంపల్సరీ అధికారులు వచ్చినప్పుడు మీ వివరాలు మాత్రం చెప్పండి సరిపోతుంది. అంతే ఆధార్ కార్డులు ఇవన్నీ అవసరం లేదు. ఆధార్ కార్డులు ఎందుకు తీసుకుంటారంటే మీ పేర్లు ఏమైనా తప్పులే ఉంటాయి, ఆల్రెడీ జియో ట్యాగింగ్లో ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి ఆన్లైన్లో మన పేర్లు ఆల్రెడీ ఉంటాయి దాంట్లో, కాబట్టి ఆ వాళ్ళు మన పేరు సెర్చ్ చేసి ఆల్రెడీ చూస్తారు. వెంటనే మనకు ఏదన్నా ఫోన్ నెంబర్ చెప్తే ఓటీపీ ద్వారా చేస్తారు, కంపల్సరీగా ఓటీపీ ద్వారా చేస్తారు. ఓటీపీ ద్వారా అయిపోతుంది. దానికి కావాల్సిన డాక్యుమెంట్లు ఏం లేదు. ఇంట్లో ఒక్కరైనా ఉండి ఆ వివరాలు చెప్తే సరిపోతుంది. మనకి ఇల్లు ఉందా లేదా అనే దాని గురించి ఫోటో తీసుకుంటారు. ఒకవేళ ఇల్లు లేదు అంటే సొంత ఇల్లు బాడిగ ఇల్లు అనే దాని గురించి దాంట్లో ట్యాగ్ చేసుకుంటారు. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఈ సర్వేలో కూడా మనకు కావాల్సినటువంటి ఈ కాలనీలు కూడా శాంక్షన్ అయ్యేదానికి కూడా ఇది ఒక ఉపయోగపడేదానికి దోహదపడుతుంది అనే దానికి కూడా మనం తెలుసుకోవచ్చు అనమాట. ప్రతి సంక్షేమ పథకాలను పొందాలంటే మన ఇంట్లో ఎంతమంది ఉన్నారని కుటుంబ సర్వే చేయడానికి ఇది ఉపయోగపడుతుంది అనేసి ఇంకా కూడా ఈ సర్వే కాకుండా మరో సర్వే కూడా రావడానికి సిద్ధంగా ఉంది. ఆ సర్వే ఎందుకు మనం ఇంకా పూర్తిగా వివరాలు తెలియలేదు. అంటే నేను వేరే అధికారిని అడిగి తెలుసుకున్నాను అంతే తప్ప నాకు కూడా పెద్ద విషయాలు ఏం తెలియదు. మనకు వచ్చిన సమాచారం ఏంటంటే ఈ సచివాలయం సిబ్బంది ద్వారా జియో ట్యాగింగ్ చేస్తున్నారు, కుటుంబ సర్వే చేస్తున్నారు, ఎంతమంది ఉన్నారు. ఈ మధ్య కొత్తగా పెళ్ళైన వాళ్ళు రేషన్ కార్డులకు అప్లై చేసుకున్నారు. వాళ్ళకి కూడా ఏంటంటే సపరేటు కుటుంబం అవ్వాలనుకుంటున్నాం, పెళ్ళయింది కాబట్టి వాళ్ళకి how house వాళ్ళ ఈ జియో ట్యాగింగ్ సపరేట్ చేయించే ఆలోచన దాంట్లో ఏమైనా అవకాశం ఉంది కాబట్టి చెప్పండి వచ్చిన అధికారులకి, సార్ మా ఇంట్లో పెళ్ళైన వాళ్ళ జంట ఉంది, వాళ్ళకి సపరేట్ రేషన్ కార్డు చేసుకోవాలనుకుంటున్నాం, వాళ్ళది ఏమన్నా సపరేట్గా హౌస్ హోల్డ్ మ్యాప్ చేస్తారా, జియో ట్యాగ్ చేస్తారా, చేసే పని చేయండి సార్, కంపల్సరీ అడిగి చేయించుకోండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మనకి ఈ రేషన్ కార్డుకి కావాల్సినటువంటి house hold mapping geo tagging చాలా ఉపయోగపడుతుంది. అది ఈ అధికారులు చెప్తున్న విషయాలు కూడా ఏంటంటే రా మన సంక్షేమ పథకాలకి ఈ సర్వే కంపల్సరీగా ఉపయోగపడుతుంది అనేసి మన అధికారులు చెప్తున్నారు. అందుకనే ప్రతి ఒక్కరూ ఇంట్లో ఉండి ఒక్కరైనా సరే ఈ సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి సర్వే, ఇంకో సర్వే కూడా వస్తుంది. ఈ సర్వేని కూడా మనం ప్రతి సర్వేలో వచ్చేదాన్ని మనం కంపల్సరీ చేసుకుంటేనే ఏ సర్వే దేనికి ఉపయోగపడుతుందని కూడా మనకు పూర్తిగా వివరాలు చెప్పట్లేదు అధికారులు కూడా, వాళ్ళకు కూడా సరిగా తెలియకపోవడం వల్ల. కాబట్టి ఈ జియో ట్యాగింగ్ సర్వేని కంపల్సరీ ఇంట్లో ఉండి అందరూ చేసుకోండి. ఈ చంద్రబాబు నాయుడు గారు చేసే ప్రతి ప్రతి సర్వేలో ఏదో ఒక పరమార్థం దాగి ఉంటుంది. అది తర్వాత ముందు ముందులో అన్ని అర్థమవుతాయి కాబట్టి. అంతేకాకుండా ఇప్పుడున్నటువంటి వాట్సాప్ ద్వారానే పౌర సరఫరా కూడా అంటే కుల ధృవీకరణ పత్రాలు ఇలాంటివన్నీ కూడా రాబోయే రోజుల్లో ఈ వాట్సాప్ ద్వారానే రా చేయాలనేసి యోచన యోచనతో ఉంది కాబట్టి ఈ జియో ట్యాగింగ్ అనే దానికి కూడా ఉపయోగపడవచ్చు అనేసి అయితే సర్వేలో తేలుతుంది. కాబట్టి ఇంట్లో ఎంతమంది ఉన్నారా లేరా అనే విషయం, అంటే ఇంతకుముందు మన ఇంట్లో ఐదు మంది ఉన్నారు, ఒక వయసు అయిపోయిన వృద్ధులు ఉన్నారు, వాళ్ళు కాలం చెల్లారు, వాళ్ళ పేరుతో కూడా బియ్యం వస్తున్నాయి కదా రేషన్ కార్డులు, అలాంటి వాళ్ళని తొలగిస్తే ప్రభుత్వానికి భారం తగ్గుతుంది అనే ఉద్దేశంతో కూడా ఈ జియో ట్యాగింగ్ అనేది ఉపయోగపడుతుంది అనేసి ప్రభుత్వం ఆలోచిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంట్లో ఉండి ఈ సర్వేని కంపల్సరీగా చేసుకోవాల్సిందని కానీ ప్రభుత్వం చెప్తుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పిన సమాచారం. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నాకు సపోర్ట్ ఉంటున్న చిన్న చిన్న పొరపాట్లు తరబాట్లు ఉంటే మన్నించండి ఫ్రెండ్స్. జై హింద్.